ఉమ్మడి వరంగల్ జిల్లాను టూరిజం హబ్ గా తీర్చిదిద్దుతామని తెలంగాణ పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మంత్రి సీతక్కతో కలిసి వరంగల్, భూపాలపల్లి, ములుగు జిల్లాలో పర్యటించారు. జిల్లాల ఆలయాల అభివృద్ధి కోసం పన్నెండు కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. రేగొండ మండలం బుగులోనిగుట్ట పాండవుల గుట్టను పరిశీలించారు. పాండవుల గుట్ట ప్రాంతాన్ని టూరిజం స్పాట్ గా అభివృద్ధి చేసేందుకు అన్ని శాఖలతో కలిసి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తామన్నారు. గణప సముద్రం, చెరువు కట్టు, కోటగుళ్లను పరిశీలించి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామన్నారు. ములుగు జిల్లాలో యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించారు. మంత్రులకు అర్చకులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికి వేద ఆశీర్వచనాన్ని అందించారు. స్వామివారికి మంత్రులు జూపల్లి కృష్ణారావు, సీతక్క ప్రత్యేక పూజలు చేశారు.
శత సంవత్సరం.